మౌలిక సదుపాయాల కల్పన పరంగా కానీ గౌరవ శాసనసభ్యులు వరదరాయ్ గారితో కలిసి సమీక్ష నిర్వహించడం జరిగింది ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పనలో పెద్దగా కొరతలు లేనప్పటికీ సిబ్బందికి సంబంధించి అనేక కొరతలు ఉన్నాయి సివిల్ అసిస్టెంట్ సర్జన్ల కొరత ముఖ్యంగా ఇది మూడు వందల యాభై పడకల ఆసుపత్రి మూడు వందల ఎనభై ఫంక్షనల్ బెడ్స్ ఉన్న నేపథ్యంలో లోపిలోడుస్ రెండు దగ్గర దగ్గర పన్నెండు వందలు ఉంటున్న నేపథ్యంలో నర్సింగ్ స్టాఫ్ కొరత ప్రధానంగా ఉన్నట్లుగా సమీక్షలో తెలిసింది ఇది ఇతర కొరతలు కూడా ఉదాహరణకి బ్లడ్ బ్యాంకులో స్టాఫర్ అని సెపరేటర్స్ లేరని బ్లడ్ బ్యాంకులో ఏసీలు లేని కొన్ని చోట టేబుల్ లేనివి లేదా ఫార్మసిస్ట్ గ్రేడ్ ఉద్యోగాలు పూర్తి చేయాల్సిన భర్తీ చేయాల్సిన విషయం గురించి కూడా కొత్తలు దృష్టికి వచ్చాయి వీటి మీద దృష్టి తొందరలోనే ట్రీట్మెంట్ చేయడం ఇక్కడ తగిన సిబ్బంది నర్సింగ్ స్టాఫ్ సిబ్బంది గతంలో రీస్ట్రక్చర్ చేయకముందు డెబ్బై ఆరు ఉండేది తర్వాత రీస్ట్రక్చరింగ్ చేసిన తర్వాత నలభై ఎనిమిదికి పడిపోయింది నలభై ఐదు మంది మాత్రమే నర్సింగ్ స్టాఫ్ ఉన్నారు అదనంగా నర్సింగ్ షాప్ కావాల్సిన అవసరం ఉంది వాటిని మళ్ళీ ఒకసారి సమీక్ష చేసి అదనంగా నర్సింగ్ షాప్ని కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం అదేవిధంగా మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రభుత్వం ఇక్కడ మెయింటెనెన్స్ కోసం బిల్డింగ్ మెయింటెనెన్స్ కోసం లేదా అంతర్గత రహదారుల కోసం ఇరవై కోట్లు మంజూరు చేయడం జరిగింది ఇరవై ఒక కోట్లు దాకా దానికి తొందరలోనే ఈ నెల రోజుల లోపల టెండర్లు తెలిచి యాభై ఒక సంవత్సరం లోపల ఈ మెయింటెనెన్స్ పనులు కానీ లేదా అంతర్గత రహదారులు కానీ ఇతరత్ర పనులు అప్టామిక్ బ్లాక్ కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం కానీ కొత్త బ్లాక్ నిర్మించాల్సిన అవసరం గురించి కూడా సూపరింటెండెంట్ గారు ఫిఫ్టీ చేయడం జరిగింది వాటిని కూడా ఒక సంవత్సరం లోపల ఖచ్చితంగా పూర్తి చేస్తాం ప్రధానంగా ఇక్కడ కొన్ని అనాలోచిత నిర్ణయాలు ఉన్నాయి ఈ జిల్లాలో ప్రధానంగా మెడికల్ కళాశాల గురించి ఇక్కడ ప్రజల చిరకాల వాంఛో లాంటి పట్టణంలో ఎందుకంటే ప్రధాన పట్టణం కడప జిల్లాలో కడప తర్వాత ఇక్కడ ఒక మెడికల్ కళాశాల బాగుంటుందని అందరు కోరుతున్నారు ఏ రకంగా చూసినా కూడా పట్టణ సైజుని బట్టి కానీ జనాభా దృష్టి కానీ ఇతర మౌలిక సదుపాయాల కల్పన దృష్ట్యా కానీ ఇతరత్ర విద్యాలయాల సంస్థ విద్యా సంస్థల విషయంలో కానీ ఏ రకంగా చూసినా పుద్దిూరు మెడికల్ కాలేజీ ఒక అనుమైన ప్రాంతంగా ఉండేది అయితే గత ముఖ్యమంత్రి తన అనాలోచిత నిర్ణయం కారణంగా సొంత నియోజకవర్గానికి తీసుకెళ్లడంలో తప్పు లేదు కానీ అక్కడ వసతులు ఉన్నాయా లేదా ఫ్యాక్యులిటీ వస్తుందా లేదా అనే ఆలోచన చేయకుండా అక్కడ తీసుకెళ్లడం కారణంగా ఇప్పుడు అక్కడ ఇబ్బందులు ఉన్నాయి అక్కడ ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూనే ఫ్యాక్టివిటీని తెచ్చుకోలేకపోయారు నలభై శాతం అక్కడ డెఫిషియన్సీ కొరత ఉంది కాబట్టి అక్కడ అక్కడ కూడా ఎన్ఎంసీ అనుమతి నిరాకరించింది అదే పుద్దుటూరు పట్టణంలో అయితే ఖచ్చితంగా అనుమతి వచ్చేది ఫ్యాక్టరీ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉండేది మేదైనప్పుడు కూడా తొలివెందుల కళాశాలను కూడా వచ్చే వచ్చేసిన తగతులు ప్రారంభం చేసేలాగా ప్రయత్నం చేస్తాం ఇక్కడ కూడా సాధ్యసాధ్యాలను పరిశీలించి ప్రభుత్వం నుంచి అవకాశం ఉందా లేదా చూసి ప్రైవేటు అయినా కూడా వైద్య కళాశాల పొద్దుటూరులో ప్రజలు పోతుంటుందనేప్పుడు వాటికి కూడా సాధ్య ఖచ్చితంగా పరిశీలిస్తాం ప్రధానంగా ఇంకా చాలా అనాలోచిత నిర్ణయాలు ఒక మెడికల్ కాలేజ్ విషయమై కాదు ఇప్పుడు డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు ప్రొద్దుటూరులో ఉండే జిల్లా వేడేంద్ర రాయచోటికి వెళ్ళిపోయిన ఇప్పుడు పొద్దుటూరులో నాలుగు వందల యాభై మెడికల్ షాపులు కానీ నూట యాభై నూట యాభై నూట యాభై హోల్సేల్ షాపులు కానీ ఉన్నాయి కొలివెందులో వంద మాత్రం ఉన్నాయి అంటే ఔచిత్యం ఏంటి దానివల్ల ప్రజలకు ఉపయోగము ఏంది మామూలు సామాన్య ప్రజలకు ఉపయోగం కాబట్టి దాన్ని ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చిందో కొలివెందులోకి నాకు అర్థం అనిపిస్తుంది ఇంకా అనాలోచిత చర్యలు తీసుకో తీసుకున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కాబట్టి మళ్ళీ దాన్ని కూడా పరిశీలిస్తాం ఎందుకంటే పొద్దుటూరులో ఎంతమంది ఉన్నారు చుట్టుపక్కల కేంద్రం ఏ రకంగా చూసినా పొద్దుటూరు కేంద్రం అవుతుంది ఇక జమునగూడి వాళ్ళకి కానీ ఇటు కమలాపురం వాళ్ళకి కానీ లేదా ఇటు వాళ్ళకి కానీ ఇటు వాళ్ళందరికీ కూడా ఇక్కడ డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఆఫీస్ ఇక్కడ ఉంటే వాళ్ళకి అనువుగా ఉంటుంది సౌలభ్యంగా ఉంటుంది కానీ గ్రంథంలో పెట్టడం వల్ల ప్రజలకు లాభం లేదు మిగతా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టడం అవుతుంది ఇటువంటి అనాలోచిత నిర్ణయాలు కూడా సమీక్ష చేసి సరైన చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం ఓకే సార్ థ్యాంక్ యూ